పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గతంలో జనసేన గెలవనప్పుడు ఒక్క సీట్లో ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత ఏం చెప్పారు? మాకు పదవి లేదు, పదవి ఉంటే మేము ఇన్ని చేస్తాము, పదవి ఉంటేనే మాకు అన్ని ఇన్ని చేసి నిరూపిస్తాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, పిఠాపురాన్ని ప్రపంచ పటంలో తీర్చిదిద్దుతానని ప్రకటించారు. అయితే ఇప్పుడు 21 సీటుకి 21 సీటు గెలుచుకున్నారు janasenaparty. గెలిచిన తర్వాత ఏదైతే గతంలో ఏదైతే గెలవక ముందు ఏదైతే ప్రకటించారో, ఎన్నికల్లో ఏ అయితే హామీలు ఇచ్చారో, ఏ అయితే మాటలు చెప్పారో అవన్నిటికీ కట్టుబడి ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు? ఏదైతే 32,000 మంది యువతి మహిళలు అదృశ్యమయ్యారు, కనిపించకుండా పోయారు, వాటికి వాలంటీర్లే కారణం, వాలంటీర్లే అని ఏదైతే విపరీతంగా ప్రకటించారో వాటికి కట్టుబడి కనీసం ఇప్పటికైనా దాన్ని ఏదైతే ప్రకటించారో దాన్ని మాట మీద నిలబడతారా పవన్ కళ్యాణ్ గారు? గతంలో మా చేతిలో ఎవరు లేరు, మా చేతిలో ప్రభుత్వం లేదు, మేము మామూలుగా ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది. అప్పుడు అదృశ్యమైన అమ్మాయిలు, మహిళలు ఎవరైతే అదృశ్యమయ్యారో వాళ్ళందరినీ తిరిగి తీసుకొస్తారా? దాన్ని మాట నిలబెట్టుకుంటారా? అదేవిధంగా నిన్న ఏదైతే మిధున్ రెడ్డి గారు ఒక సవాల్ చేశాడు. ఆ సవాల్ని స్వీకరించి నిజంగా పవన్ కళ్యాణ్ గారు మాట మీద నిలబడతారా? ఇప్పుడు ఏదైతే దీక్షలో ఉన్నారో దీక్షలో ఉండి కానీ అబద్ధాలు ఆడే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరొకసారి అబద్ధాలు ఆడుతూ దీక్షని అవమానించినట్టుగానే ఉంది పవన్ కళ్యాణ్ గారు. అయితే మిధున్ రెడ్డి గారిని సవాల్ ఇచ్చారు. పెద్దిరెడ్డి గారి మీద ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో మొత్తం గతంలో జరిగిన అక్రమాలన్నీ బయటికి తీస్తాము, కేసులన్నీ వెతికి తీస్తామని. మిధున్ రెడ్డి వీటికి సవాలుగా మా మీద గత 15 సంవత్సరాలు, గత 25 సంవత్సరాల దాకా ఏ అయితే కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ నిరూపిస్తావా? నిరూపించకపోతే బహిరంగంగా క్షమాపణ చెప్పగలవా పవన్ కళ్యాణ్ గారు అని సవాల్ ఇచ్చారు. దానికి సవాలుగా స్వీకరించగలడా? గతంలో ఏదైతే చెప్పాడో వాటన్నిటికీ మాట మీద నిలబడి వాటన్నిటిని నిరూపించుకోగలడా? లేకపోతే మాట తప్పి బహిరంగ క్షమాపణ చెప్తాడో వేచి చూద్దాం. మొత్తానికైతే ప్రభుత్వం లేనప్పుడేమో మా ప్రభుత్వం లేదు, మా చేతిలో చట్టం లేదన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఉంది, కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది, జనాలు అధికారం కట్టబెట్టాడు. ఇప్పుడు అధికారం కట్టబెట్టినప్పుడైనా ప్రజా పరిపాలన ఇస్తారా, లేకపోతే టీడీపీ చేసినట్టుగా అరాచకాలకి సపోర్ట్ చేసి దారుణాలకి సపోర్ట్గా చేసి నిలబడతారో పవన్ కళ్యాణ్ గారు ఎదురు చూద్దాం.